చూసైనా తీసుకోవచ్చు.
స్టార్ట్ చేద్దామండి ఇప్పుడు.
యా, బేసిక్ రేంజ్ ఎంత అండి ఇది?
బేసిక్ రేంజ్ వచ్చేసి ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి. అన్ని బిలో థౌజండ్లోనే ఉన్నాయి మనకి ఈ video లో. కంప్లీట్గా బిలో థౌజండ్ sarees చూద్దాము.
ఓకే, ఇవన్నీ వీవింగ్ బార్డర్స్లోనేనా?
డిజ్ ఎస్, డిజిటల్ క్రష్ sarees అండి ఇవి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి మనకి. అండ్ లైక్ టీచర్స్కి, ఎంప్లాయీస్కి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, మంచి క్యారీ చేయొచ్చు ఇవి.
బాగుంటాయి.
Digital crush fabric, weaving border.
Okay, ఇదంతా సారీ. అండ్ పళ్ళు ఎలా వస్తుంది? పళ్ళు బ్లౌజ్,
చూద్దాం, ఓపెన్ చేస్తాం.
ఇది బ్లౌజ్ పళ్ళునా?
పళ్ళు ఇది
పళ్ళు వస్తుంది ఇది. అండ్ సేమ్ బార్డర్ కలర్లోనే ఇచ్చారు.
సేమ్ బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి.
బ్లూ కలర్లో బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. That Rin blue అంటాం కదా అది.
అయ్యా,
ఓకే,
రెండులో వచ్చేసి మనకి బ్లౌజ్కి కూడా వీవింగ్ వర్క్ వస్తుంది. Two sides weaving work వస్తుంది.
two sides weaving వచ్చిందండి. అది ఇంకా మన ఇష్టం, ఎలా అయినా సరే మనం పెట్టేసుకోవచ్చు. వీటిలోనే కలర్స్ కానీ అట్లా ఉన్నాయా?
వీటిలో కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు కలర్స్ చూద్దాం.
ప్రైజెస్ ఎంత ఇది?
Six double nine
Six ninety nine rupees. Shipping ఎలా చేస్తారండి?
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీనా?
ఈ video లో అన్నీ కంప్లీట్గా ఓన్లీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇండియా వరకా లేకపోతే తెలంగాణ వరకు అంటారా? Free shipping.
ఇండియా అయితే ప్లస్ షిప్పింగ్. ఇందులో కలర్స్ చూద్దాం మేడం.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లోకి పింక్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ లైట్ పీచ్ అంటారు కదా,
అవును, పీచ్ అండ్ రాయల్ బ్లూ ఇది.
యా రాయల్ బ్లూ, చాలా బాగుందండి లుక్ కూడా.
యా,
నెక్స్ట్ వచ్చేసి సేమ్ మనకి మస్టర్డ్ ఎల్లోనే, కాకపోతే కొంచెం డార్క్ వచ్చింది ఇది. మేబీ మీకు
డార్క్ పింక్ mustard.
డార్క్ పింక్ వచ్చింది. అండ్ ఇది కూడా కొంచెం డార్క్, కొంచెం దగ్గరగా ఉంది.
So ఇది కొంచెం దగ్గరగా ఉంది కదా. ఓకే, ఇవన్నీ సిక్స్ నైంటీ నైన్ రేంజ్లోనే.
Yes,
Rama green with కొంచెం ఆనియన్ పింక్ షేడ్లో వస్తుందండి ఇది.
onion pink, light onion pink. అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి ఇవి, చాలా డిగ్నిటీగా.
Pink and grey border కూడా స్లైట్ చేంజ్ వచ్చిందండి ఇది రిమైనింగ్ వాటితో పోలిస్తే.
yes, కొంచెం చేంజ్. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ కలర్
పిస్తా గ్రీన్కి రెడ్.
రెడ్. ఇది చాలా బాగుంది.
అన్నీ కూడా చాలా ట్రెడిషనల్గా ఉన్నాయి.
ఎస్,
అండ్ ఇప్పుడు కమింగ్ పెట్టుబడులకు కూడా బాగుంటాయి.
అవును అవును.
శ్రావణ మాసం వస్తుంది కాబట్టి వ్రతాలప్పుడు
అండ్ ఇంకొకటి ఏంటంటే సింగిల్ సెట్, సింగిల్ శారీ తీసుకుంటే సిక్స్ డబల్ నైన్ పడుతుంది. ఒకవేళ మీరు ఫుల్ సెట్ కానీ కావాలి అంటే మీరు వాట్సాప్ నెంబర్ ఇస్తాము, సో దానికి మెసేజ్ చేయండి, రేట్ నేను చెప్తాను ప్రైస్ అనేది వాట్సాప్లో.
ఇంకొంచెం తగ్గుతుందా?
ఎస్, ఫుల్ సెట్ తీసుకుంటే మనకు హోల్సేల్లో కూడా ఉన్నాయి. ఉన్నాయి ఫిఫ్టీ సెట్స్ కావాలన్నా అవైలబుల్లో.
ఓకే, సో ఇదే డిజైన్లో ఫిఫ్టీ సెట్స్.
ఓకే,
ఇప్పుడు మనం ఏదైతే క్యాటలాగ్ చూసామండి దాని యొక్క సెట్ అనమాట, ఎలా కనిపిస్తాము అనేది క్యాటలాగ్ అనే చెప్పుకోవచ్చు. అన్ని ఇవన్నీ కలర్స్ మనం ఇప్పుడు చూసామా?
ఎస్, ఇవన్నీ చూసాం.
ఓకే, ఏది తీసుకున్నా six ninety nine rupees.
six ninety nine single తీసుకుంటే సిక్స్ నైంటీ నైన్. హోల్సేల్గా ఫుల్ సెట్ కావాలి అంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను దానికి సపరేట్ ప్రైస్ చెప్పేసి. ఇన్స్టాగ్రామ్ most trending sarees అండి. క్రంచీ సిల్క్లో వస్తున్నాయి కదా ఇప్పుడు. సో క్రంచీ సిల్క్లో ఇదొక మోడల్, చాలా మోడల్స్ ఉన్నాయి, అందులో ఇదొకటి.
ఓకే, ఇది కొంచెం crushed space silk టైప్లో వస్తుంది విత్ ఆల్ ఎంబ్రాయిడరీ అండి.
With yes ఎంబ్రాయిడరీ కట్ వర్క్ వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుందండి కట్టుకుంటే.
యా,
సరే చూడండి. అండ్ ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వైట్ కూడా ఉంది, బట్ ఇప్పుడు స్టాక్ లేదు. ఒకవేళ ఎవరైనా ఆర్డర్ చేస్తే తెప్పిస్తాను. వైట్కి పింక్ వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ చాలా బాగుంటుంది లుక్ కూడా.
కాంట్రాస్ట్, టోటల్ కాంట్రాస్ట్లో వచ్చింది.
సింపుల్ పార్టీస్కి లేదా ఏదైనా ఫంక్షన్స్కి కట్టుకున్నా చాలా బాగుంటుంది.
అవును, నైస్.
నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకొక కలర్ ఉంది,
ఓకే, ఇప్పుడు ఏదైతే వచ్చిందో దానికి టోటల్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. మళ్ళీ శారీ గ్రీన్ వచ్చింది
శారీ గ్రీన్ వచ్చింది.
అండ్ కాంట్రాస్ట్ బ్లూ కలర్లో వస్తుంది అనమాట. ఇది ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి eight thirty five, eight thirty five single sari తీసుకుంటే ఎయిట్ థర్టీ ఫైవ్ పడుతుంది.
Eight thirty five rupees only.
మళ్ళీ హోల్సేల్లో ఏమైనా కావాలి అంటే మీరు మినిమం సిక్స్ తీసుకోవాలి. ఐదర్ ఇవి త్రీ ఇవి త్రీ తీసుకున్నా పర్లేదు, ఆర్ కంప్లీట్గా ఇదే సింగిల్ కలర్ సిక్స్ అండ్ ఇది సింగిల్ కలర్ సిక్స్ తీసుకున్నా పర్లేదు.
But minimum six pieces.
wholesale అయితే సిక్స్ తీసుకోవాలి. సిక్స్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను చెప్తాను. సిల్క్లో ఇది నెక్స్ట్ వెరైటీ అండి. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది.
ఈ డిజ ఈ fabrics కానీ ఈ డిజైన్స్ కానీ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు మార్కెట్లో, మీరు చాలా చోట్ల చూస్తుంటారు కానీ. సో ఇది వచ్చేసి క్రంచీ సిల్క్, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్తో వస్తుంది.
అవునండి,
ఇవి రిఫరెన్స్ అండి,
ఎస్.
రిఫరెన్స్ ఇక్కడే ఉంది. All over sari cut work వస్తుంది విత్ చిన్న చిన్న బుటీస్, దట్టు మనకి మగ్గం వర్క్ చేయించే విధంగా ఉంటుంది. ఓకే,
అండ్ ఇవి బయట కాస్ట్ వచ్చేసి twelve ninety nine, thirteen ninety nine అలా అమ్ముతున్నారు. సో మన దగ్గర ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ఉంది. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అండి, ఇది చూసేయండి, ప్రైస్ చెప్తాను.
యా, కాంట్రాస్ట్ కలర్ వచ్చింది.
ఎస్, ఇందులో ఇంకా సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి పేస్టల్లో. అవైతే video లో చూపించట్లేదు, మీరు సపరేట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను అవి కూడా చూపిస్తాను, మీకు సెండ్ చేస్తాను. ఇవి వచ్చేసి మనకు cost eight thirty, eight thirty.
Eight thirty rupees. Okay, దీంట్లో ఇది రెండేనా కలర్స్?
ఇవి రెండే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఆహా, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
ఫిఫ్టీ పడుతుందండి బయట. ఎస్, బయట ఇవి చూసుకుంటే twelve ninety nine, thirteen ninety nine sale చేస్తున్నారు. మన దగ్గర చాలా తక్కువ ఉన్నాయి, ఎయిట్ ఫిఫ్టీ ఉంది. సో ఇందులో మీకు అట్లీస్ట్ ఫిఫ్టీ sarees కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓ
సేమ్ ఈ కలర్స్లో అయితే ఫిఫ్టీ sarees అవైలబుల్ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ కలర్స్లో అయితే కొన్ని sarees ఉన్నాయి. మీకు ఏం కలర్స్ కావాలన్నా కూడా వాట్సాప్లో పెట్టండి, నేను మీకు ఉన్నాయా లేవా చెప్తాను. ఇవి ఒక డిఫరెంట్ మోడల్.
ఓకే,
ఇదైతే చాలా లుక్ ఉందండి. సో ఇంతకుముందు చూపించినవి ఏంటంటే అందరి దగ్గర రెగ్యులర్గా దొరుకుతున్నాయి, ఇవి కొంచెం న్యూగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పళ్ళు పాట వస్తుంది చూడండి, ఆల్ ఓవర్ పళ్ళు పాట వస్తుంది.
ఇది ఆల్ ఓవర్ వస్తుంది.
ప్యారెట్స్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి.
ఓకే, ఇదంతా ప్యారెట్స్ మీద వస్తుందండి. అండ్
కట్ వర్క్ వస్తుందండి కింద మనకి, వన్ సైడ్ కట్ వర్క్ వస్తుంది కంప్లీట్గా.
వన్ సైడ్ కట్ వర్క్ వస్తుంది.
ఇదిగో చూసుకోవచ్చు, శారీ మొత్తం కూడా కట్ వర్క్ ఉంటుంది మీకు ఇలాగే.
ఓకే, నైస్. కింద కట్ వర్క్ వస్తుంది అండ్ పళ్ళు కాబట్టి మనకు ఆల్ ఓవర్ వచ్చిందండి.
ఎస్
రిమైనింగ్ శారీ అంతా మనకి ఇంతవరకు ఉంటుంది అనమాట.
ఎస్
మధ్యలో అంతా బుటీస్ వచ్చాయి.
అండ్ దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి.
అవునండి, బ్లౌజ్ అయితే కంప్లీట్గా వర్క్ ఉంటుంది, కంప్లీట్ ప్యారెస్తో. లేదు కంప్లీట్గా లేదు,
ఓకే, హ్యాండ్స్ వరకు టోటల్ వర్క్ వస్తుంది.
హ్యాండ్ పార్ట్ వరకు వస్తుంది.
నైస్.
హ్యాండ్ హ్యాండ్కి కూడా మనకి ఇక్కడ మళ్ళీ కట్ వర్క్ హైలైట్ అవుతుంది.
అవును,
అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తుంది బ్లౌజ్.
ఆల్ ఓవర్ బుటీస్.
ఎస్,
ఓకే, అన్నిటికీ కాంట్రాస్ట్ వచ్చిందండి. అండ్ వెరీ లైట్ వెయిట్లో కూడా ఉంటాయి sarees ఇవి మీరు కట్టుకోవడానికి. ఇది దాంట్లో ఇంకొక పీసా.
దాంట్లోనే ఇంకొక పీస్. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ ఏంటనేది మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను మీకు అవైలబుల్ ఉన్నాయా లేవా చెప్తాను.
ప్రైస్ ఎంత అన్నారు ఇవి?
వచ్చేసి nine double nine double nine పడుతుందండి, ట్రిపుల్ నైన్ పడుతుంది.
ట్రిపుల్ నైన్ రూపీస్ అండి ఇది.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాల్పట్టు అంటారండి.
కాల్ కాల్పత్రు.
కాల్పత్రు
ఓకే,
కాల్పత్రులో మనకి ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా స్టోన్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్తో మంచి ఫ్లవర్స్ వస్తాయండి ఇలా. అండ్ కట్ వర్క్ ఉంటుంది.
మంచి కట్ వర్క్ వచ్చింది.
ఓవరాల్ శారీ చూద్దాం ఒకసారి. ఓవరాల్ శారీ కూడా ఇలా ఉంటుంది. ఒకసారి చూడండి.
ఓకే,
ఇది హైలైట్ ఏంటంటే టూ సైడ్స్ కట్ వర్క్ ఉంటుంది మనకి,
పైన కింద వస్తుంది. ఆహా, మొత్తం శారీ అంతా.
పైన కింద టూ సైడ్స్ కట్ వర్క్ ఉంటుంది శారీ అంతా.
ఓకే, కొంచెం పళ్ళు వరకు ఇచ్చేసి కొన్నిటికి పైకి వెళ్ళే కొద్దీ మనకి ఉండదండి, బట్ అది మొత్తం వచ్చిందంట.
అవును
ఫైన్, స్టోన్ వర్క్ వస్తుంది రిమైనింగ్ అంతా.
అవునండి.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మనకి.
టోటల్ కాంట్రాస్ట్, శారీ అంతా ఫ్లవర్సే బాగా హైలైట్ అవుతున్నాయి.
అండ్ మనకి నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది సేమ్.
బ్లౌజ్ మీద కూడా కట్ వర్క్ అండి, ఫ్లవర్స్ వచ్చాయి అండ్ మధ్యలో అంతా జరీ బుటీస్ వచ్చాయి. ఓకే, ఇది ఎంత అండి ప్రైస్?
పడుతుందండి మనకి. సింగిల్ శారీ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ పడుతుంది. ఇన్ the same హోల్సేల్లో ఏమైనా ఫైవ్ సిక్స్ తీసు కంపల్సరీ సిక్స్ sarees తీసుకోవాలి. సిక్స్ sarees తీసుకుంటే కనుక ప్రైస్ నేను వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రైస్ చెప్తాను.
ఓకే,
నెక్స్ట్ సేమ్ ఇందులోనే మనకి సేమ్ ఇదే ప్యాటర్న్లో ఓన్లీ ఇక్కడ ఫ్లవర్స్ మాత్రం మారుతాయండి.
ఆహా, చూడగానే సేమ్ ఒకటే అనుకున్నాము, బట్ కింద వచ్చిన ఫ్లవర్ షేప్, ఫ్లవర్ డిజైన్ ఒకటి మారింది.
ఎస్, ఇవి ఎవరైనా కజిన్స్ కానీ కో సిస్టర్స్ కానీ సిస్టర్స్ తీసుకున్నా బాగుంటుంది. జస్ట్ ఇలా ఫ్లవర్స్ ఒక్కటే మారుతుంది, మనకి కంప్లీట్గా సేమ్ ఉంటుంది.
అవును, రిమైనింగ్ అంతా సేమ్, బ్లౌజ్ కలర్ కానివ్వండి డిజైన్ అంతా సేమ్ వస్తుంది.
రిమైనింగ్ అంతా సేమ్ ఉంటుంది. ఎస్, నెక్స్ట్ వచ్చేసి ఇందులో బ్లౌజ్ సేమ్ మనకి ఇదే ఫ్లవర్స్తో వస్తుంది
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
సేమ్. ఎవరికైనా సిబ్లింగ్స్కి కో సిస్టర్స్కి మంచిగా గిఫ్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది ఇది.
ప్రైస్ వచ్చేసి టోటల్గా నైన్ ఫిఫ్టీ ఏది తీసుకున్నా.
నైన్ ఫిఫ్టీ ఏది తీసుకున్నా నైన్ ఫిఫ్టీ. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి షిమ్మర్లో వస్తుందండి కంప్లీట్గా క్లాత్. షిమ్మర్ క్లాత్లో ఫ్యాన్సీ శారీ ఇది.
Lavender colour, లావెండర్కి purple combination ఇచ్చారు.
Yes, lavender డార్క్ పర్పుల్ కాంబినేషన్లో మనకి లేస్ కట్ వర్క్ వస్తుంది. కంప్లీట్ శారీ వస్తుందండి, one side lace cut work అనేది. అండ్ దీంట్లో బ్లౌజ్ అండ్ పళ్ళు చూడండి,
బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. ఇదంతా పళ్ళు.
ఇదంతా పళ్ళు వస్తుంది.
ఓకే, సేమ్ సెల్ఫ్ వస్తుందండి పళ్ళు అయితే, ఇంకా సెపరేట్గా మనకి డిజైన్ రాలేదు కానీ.
అవును, ఇందులో బ్లౌజ్ హైలైట్ అవుతుంది చూడండి.
ఓకే, బ్లౌజ్ నెక్ పార్ట్ అంతా డిజైన్ చేసి ఇచ్చారు, హ్యాండ్స్ది కూడా ఇచ్చేసారు, బ్యాక్ అండ్ హ్యాండ్స్ కాంట్రాస్ట్ అండి. ఇది కూడా ఫాలింగ్లో ఉంది ఫ్యాబ్రిక్. సారీ అంతా కట్ వర్క్ వస్తుంది. ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి triple nine.
Just triple nine rupees.
ఈ video లో అన్ని బిలో థౌజండే ఉన్నాయండి.
ఇవి అవైలబుల్ కలర్స్ అండి ఇవన్నీ. పింక్ ఒకటి, గ్రీన్ ఒకటి, yellow, sea green and sea blue వస్తుంది.
ఇందులో కూడా అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. సో ఎక్కడికైనా మనము నైట్ పార్టీస్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఓవరాల్ శారీలో షిమ్మర్ లుక్ వచ్చింది కాబట్టి ఏదైనా నైట్ పార్టీ కట్టుకున్నప్పుడు చాలా లుక్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి టాబీ సిల్క్ sarees అండి. చాలా trending లో ఉన్నాయి ఇవి.
ఏ sarees అండి?
టాబీ సిల్క్ sarees.
టాబీ సిల్క్. పేర్లన్నీ చాలా కొత్తగా ఉన్నాయి, మార్కెట్లో చాలా వెరైటీ వచ్చాయి. సో అలా అంత ఫాస్ట్గా వస్తున్నాయి, అంత ఫాస్ట్గా మళ్ళీ న్యూ ట్రెండ్ కూడా వస్తుంది.
అవును, సో శారీ ఓవరాల్గా ఇలా మనకు కాట్లీ వర్క్ వస్తుంది.
ఇదంతా కర్దానా కర్దానా ఉందండి. టోటల్గా అవుట్లైనింగ్ శారీ అంతా వస్తుంది.
ఎస్,
ఎక్కడైతే మనకి ఆ డిజిటల్ ప్రింట్ ఇచ్చారో అదంతా అవుట్లైనింగ్ ఇచ్చేసారు.
అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది.
ప్లెయినా?
ప్లేన్ ఇచ్చేసి simple cut work, cut work కూడా కాదు, మనకు ఏదైతే కర్దానా ఉందో కర్దానా అంతా ఇచ్చారు Saree. ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, రైట్? బ్లౌజ్కి అంతా ఇలా వస్తుందండి. రిమైనింగ్ Saree అంతా కూడా మనకి ఇదే.
నెక్స్ట్
ఇంకెక్కడ ఫ్లవర్ వచ్చిందో ఆ ఫ్లవర్ ఆల్ ఓవర్ కర్దానా తోటి ఆ జరీతోటి హైలైట్ చేశారు.
నెక్స్ట్ మనకి పళ్ళు వచ్చేసి
పళ్ళు ఇంకొంచెం హెవీగా వస్తుంది, దగ్గర దగ్గరగా ఇచ్చారు డిజైన్ పళ్ళుకి. వావ్, సూపర్ లుక్ ఉందండి. ఫ్యాన్సీగా మనం ఏదైనా అకేషన్స్కి క్యారీ చేయొచ్చు. నైస్. ఇది ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి triple nine one.
Triple nine only.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది మొత్తం డార్క్ చార్ట్ అండి కంప్లీట్లీ.
Wow, ట్రిపుల్ నైన్లో అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో అండి ఇది. ఈ sarees ఇదంతా డార్క్ చార్టే వస్తుంది. ఏది తీసుకున్నా ట్రిపుల్ నైన్ రూపీస్.
ఎస్, ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి. సింగిల్ శారీ తీసుకుంటే ట్రిపుల్ నైన్ పడుతుంది. సేమ్ మళ్ళీ హోల్సేల్లో మీరు కంప్లీట్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ sarees లో అయితే కంప్లీట్గా సెట్ తీసుకోవాలి మీరు. సో సింగిల్ కలర్ అయితే అవైలబుల్ ఉండదు. ఫుల్ సెట్ తీసుకుంటే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది.
ఓ
ఒకవేళ ఓన్లీ సింగిల్ కలర్ కావాలి అంటే సింగిల్ శారీ తీసుకోండి.
ఓకే,
ఇందులో మాత్రం హోల్సేల్లో సేమ్ కలర్ సిక్స్ కావాలి, సెవెన్ sarees కావాలి అంటే అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి మనకి బాందిని శారీ అండి. బాందిని ఫ్యాబ్రిక్లో
బాందిని ఫ్యాబ్రిక్లో మల్టీ షేడ్ అనమాట, అంటే టూ షేడ్స్లో వచ్చిందండి.
అవును, జరీ బార్డర్ వస్తుంది మనకి కంప్లీట్గా, జరీ వీవింగ్ బార్డర్ ఉంటుంది. ప్యూర్ బాందిని sarees అండి.
ఓకే,
మీరు ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఎస్. అండ్ మంచి బా వీటిలో కూడా డూప్లికేట్స్ చాలా ఉన్నాయి ఇదే డిజైన్లో ఎగ్జాక్ట్లీ కనిపించేలాగా.
అవును,
బట్ ఇది చూడడానికి కూడా బాగుంది, జరీ కూడా నీట్గా ఇచ్చారు.
ఇందులో మనం ఒకసారి బ్లౌజ్ చూసేద్దాం.
మనకి ఇలా కొంచెం పట్టు ఫుల్ వస్తుంది అనమాట బార్డర్లో
ఇది పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు.
పళ్ళు వచ్చేసి సేమ్ మనకి బార్డర్ కలర్లో హైలైట్ అయింది. అండ్ మనకి ఇందులో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్కి మళ్ళీ టూ సైడ్స్ జరీ వీవింగ్ ఉంటుంది.
Okay okay. So one side ఏమో సింపుల్గా వచ్చింది, వన్ సైడ్ కొంచెం హెవీగానే వస్తుంది.
అవును, వన్ సైడ్ హెవీగా వచ్చింది. సో మీరు ఎట్ సైడ్ హ్యాండ్స్ కావాలన్నా కూడా కొందరు షార్ట్గా ఇష్టపడతారు, కొందరు బార్డర్ లాంగ్గా ఇష్టపడతారు. ఎట్ సైడ్ కావాలన్నా కూడా మీరు హ్యాపీగా డిజైన్ చేయించుకోవచ్చు బ్లౌజ్ అనేది. ఇందులో కలర్స్ చూద్దాము.
యా,
ఫస్ట్ కలర్ అండి, ఇది సెకండ్ కలర్.
ఇవి ఎంత ప్రైస్ అన్నారు?
Triple nine.
Triple nine.
Single తీసుకుంటే ట్రిపుల్ నైన్. ఇది కూడా సేమ్, ఇది ఫుల్ సెట్ ఎయిట్ సెట్, ఇది ఎయిట్ పీస్ సెట్ అండి. ఎయిట్ పీస్ తీసుకుంటే మాత్రం మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను.
ఓకే, మొత్తం ఈ కలర్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కలర్స్ తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
ఏవైతే ఉన్నాయో అన్నీ తీసుకోవాలి. ఎస్, మినిమం సిక్స్ అయినా తీసుకోవాలి. సో ఎయిట్ పీస్ సెట్ కాబట్టి మినిమం సిక్స్ అయినా తీసుకోవాలి.
ఇది yellow with purple and blue with pink.
Yes,
So దీనికే కాంట్రాస్ట్లో ఇచ్చారు ఇంకో కలర్. అండ్ ఇది
pink with brinjal.
Yellow with red. Okay,
ఇదైతే నెక్స్ట్ వచ్చే బోనాల్ ఫెస్టివల్కి కూడా చాలా బాగుంటుంది. సో హెవీగా క్యారీ చేయలేము అన్న వాళ్ళు కూడా ఇలాంటి లైట్ వెయిట్ శారీ అనేది తీసుకొని మంచి డిజైన్ చేసుకోవచ్చు.
yeah
Next black and red అండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది.
Black and red combination and very rare combination కూడా అది.
ఎస్,
అండ్ ఇది వచ్చేసి గ్రీన్కి like wine colour, light వైన్లో వస్తుంది, లైట్ మెరూన్ అనుకోవచ్చు.
red maroon. ఇవన్నీ ట్రిపుల్ నైన్.
ఇవన్నీ ట్రిపుల్ నైన్. సింగిల్ తీసుకుంటే ట్రిపుల్ నైన్. సో హోల్సేల్గా తీసుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రైస్ మెన్షన్. వచ్చేసి షిఫాన్లో, ఇవి మీరు ఎక్కడ ఆన్లైన్లో చూసుకున్నా కూడా దొరుకుతున్నాయి, కానీ ఫ్యాబ్రిక్ అనేది చాలా డిఫరెన్స్ ఉందండి. ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి.
ఫ్యాబ్రిక్ ఎంత చూడడానికి చాలా షైనీగా స్మూత్ ఉంది, బటర్ లాగా అలా మూవ్ చేస్తుంటే సాఫ్ట్గా మూవ్ అవుతుంది.
అవును
విత్ లేస్ కూడా వచ్చిందండి బార్డర్లో,
అవునండి, స్టోన్ వర్క్ లేస్ ఉంటుంది, cut work.
Cut work stone cute ఉంది, సూపర్గా ఉంది కలర్స్ కూడా అన్ని. ఇది ఆల్ ఓవర్ the sari ఇలానే వస్తుంది బార్డర్లో, రిమైనింగ్ శారీ అంతా క్రష్డ్ షైన్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇందులోనే వస్తుంది.
శాంపుల్ మీరు ఇంకా ఎలా అయితే వేసుకున్నారో యాజ్ it is అంతే వస్తుంది కదండి సెల్ఫ్.
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
ఓకే,
పళ్ళు పాటకి అయితే టూ సైడ్ స్టోన్ వస్తుంది. కంప్లీట్గా శారీకి అయితే వన్ సైడ్ వస్తుంది, కింద సైడ్ వస్తుంది.
ఎందుకంటే మనకి మధ్యలో మనం ప్లీటింగ్స్ అవి చేయాల్సి ఉంటుంది కాబట్టి మధ్యలో రాదు, రిమైనింగ్ అంతా వస్తుంది శారీకి.
అవును, టూ సైడ్స్ వస్తుంది కంప్లీట్గా.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్కి హ్యాండ్స్కి వేసుకునేలాగా బార్డర్ ప్రొవైడ్ చేస్తారు.
సే ఓన్లీ వన్ సైడ్ వస్తుంది మీకు.
ఇటు సైడ్ రాదనమాట బ్లౌజ్కి, ఇక్కడ టూ సైడ్ వన్ సైడ్ వస్తుంది, ఇక్కడ ఒక్క చోటే వస్తుందండి, బట్ టూ హ్యాండ్స్కి సరిపడా వస్తుంది.
ఒక సైడే వస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ వేసుకున్నాను కదా, ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది. టూ సైడ్స్ వస్తుంది మనకి. Okay, and నైట్ పార్టీస్కి అయితే ఇది ఎక్సలెంట్ అని చెప్పొచ్చు.
nice colours ఉన్నాయి.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మిగిలాలంటే మీరు ఖచ్చితంగా ఇది కట్టుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ వచ్చేసి ఇందులో సేమ్ నేను కట్టుకున్న Saree,
Okay, same colour,
gold Saree. ఇదైతే చాలా బాగుంది, ఎనీ స్కిన్ టోన్కి చాలా బాగుంటుంది.
గ్రీన్ షైన్ వస్తుందండి, gold గ్రీన్ కాంబినేషన్.
అవును, గ్రీన్ షైన్ వస్తుంది.
ఇది బ్లూ,
ఇది బ్లూ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్గా సీ గ్రీన్ టైప్ వస్తుంది.
సీ గ్రీన్. అన్నీ బాగున్నాయి, అన్ని కలర్స్ బాగా ఇచ్చారు.
ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ కావాలి అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, పిక్ పెట్టండి. సో ఆ కలర్ కూడా నేను తెప్పించడానికి ట్రై చేస్తాను.
ప్రైస్ ఎంతండి?
ప్రైస్ వచ్చేసి ఇది జస్ట్ ట్రిపుల్ నైన్.
ఓకే, ఇది కూడా.
బయట మనకి ఇది వచ్చేసి thirteen ninety nine, twelve ninety nine అమ్ముతున్నారు, జస్ట్ ట్రిపుల్ నైన్. లేదు మేము ఫుల్ సెట్ తీసుకుంటాము, లైక్ ఇందులో six pieces single single colour కూడా మీరు సిక్స్ తీసుకోవచ్చు. ఒకవేళ అలా తీసుకుంటే మాత్రం ప్రైస్ తగ్గుతుంది. లేదు మేము ఫుల్ సెట్ ఇలా ఫోర్ తీసుకుంటాము అంటే ఖచ్చితంగా gold టూ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇవి వన్ వన్ తీసుకున్నా పర్చేస్ చేస్తాను హోల్సేల్ ప్రైస్ అయితే.
ఓకే.
రీటైల్ మాత్రం ట్రిపుల్ నైన్ పడుతుంది.